INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. వివిధ రకాల ఎన్నికల యాప్, ఆన్‌లైన్ అప్లికేష‌న్స్ వినియోగంలో త‌ప్ప‌నిస‌రిగా భ‌ద్రత, గోప్యతను పాటించాలని విజయనగరం జిల్లా క‌లెక్ట‌ర్ నాగ‌ల‌క్ష్మి ఆదేశించారు. ఐటీకి సంబంధించిన అంశాల్లో సమయపాలన, భ‌ద్రత‌తోపాటు ఖ‌చ్చిత‌మైన స‌మాచారం అందించాలని ఆమె సూచించారు. విజయనగరం జిల్లా స్థాయి ఎన్నికల శిక్షణా కార్యక్రమంలో భాగంగా విజయనగరం కలెక్టరేట్ సమావేశ మందిరంలో IT application సంబంధించిన కార్యకలాపాలపై పవర్ పాయింట్ ద్వారా శిక్షణ ఇచ్చారు. ఈ అంశానికి సంబంధించి CPO Balaji, DIO R Narendra master ట్రైనీలుగా వ్యవహరించి శిక్షణ ఇచ్చారు. వెబ్ కాస్టింగ్, ఈవీఎంల ర్యాండమైజేషన్, ETPBS, ఎన్నికల సిబ్బంది ర్యాండమైజేషన్, IT staff గురించి వివరించారు. ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించిన వివిధ యాప్స్, IT applications వినియోగంపై అవగాహన కల్పించారు.
ఇస్తాము. బట్ మీకు కాన్స్టిట్యుయెన్సీ తరఫున కొంచెము కోఆర్డినేట్ చేయడానికి, ప్లస్ కింద అక్కడ మళ్ళీ అది వాడే టీమ్స్ కానీ ఆపరేటర్స్కి కానీ డౌట్స్ వచ్చినప్పుడు మీరు రిసోర్స్ పర్సన్ లాగా కూడా యాక్ట్ అవుతారు కాబట్టి మీకు ముందు ఏది ఏంటి అనేది ప్రాపర్గా తెలుసుకోవాలి. అండ్ సెకండ్ పాయింట్ దీంట్లో అంటే నన్ను అడిగితే one of the most important points, ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేసి ఉంటే మనకి ఈసారి లాస్ట్ టైం కంటే అప్లికేషన్స్ బాగా పెరిగింది. ఓటర్ టర్న్అవుట్ అనుకోండి, it is specific to 2-3 days. అంటే మనకి ఓటర్ టర్న్అవుట్ పోలింగ్ రోజు వాడతారు, నెక్స్ట్ డే ఫైనలైజ్ చేయాలి, తర్వాత కౌంటింగ్ రోజు వాడతాం. సిమిలర్లీ కౌంటింగ్ అప్లికేషన్ అనేది కౌంటింగ్ అప్పుడు వాడతాం. బట్ this ఇప్పుడు ఎన్కోర్లో ఉన్న అదర్ పార్ట్స్ చూస్తే నామినేషన్ ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఒక 10 డేస్ 11 డేస్కి you will be using that application. But కొన్ని అప్లికేషన్స్ మీకు కోడ్ అనౌన్స్ అయినప్పటి నుంచి పోల్ డే ఎండ్ వరకు కూడా రెగ్యులర్గా వాడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు సి విజిల్లో వచ్చే కంప్లైంట్స్ కానీ, ఎన్జిఆర్ఎస్లో మీకు వచ్చే కంప్లైంట్స్ కానీ, తర్వాత మనకి పీడబ్ల్యూడి ఓటర్స్కి సాక్ష్యం అని యాప్ ఉంది ఫెసిలిటేషన్ చేయడానికి, తర్వాత అంటే పోల్ రోజు బూత్లో క్యూ ఉందా లేదా తెలుసుకోవడానికి యాప్స్ ఉన్నాయి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి నన్ను అడిగితే మీరు ఆఫ్టర్ you go back మీకు ఒక 2 టీమ్స్ ఏర్పరచుకుంటే బాగుంటుంది. కంప్లైంట్స్ అంటే సిటిజన్ లెవెల్ ఇష్యూస్ రేజ్ అయినవి ఆఫీస్, సో దానికి సేమ్ టీమ్ can repeat encore తీసుకోవచ్చు. అదర్ దాన్ ఎన్కోర్ యాక్టివిటీస్ అంతా ఇంకొక పర్సన్ చూసుకునేలాగా కొంచెం ట్రైన్ చేసి ప్లాన్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే మనకి ఈసారి what we have been told is each and every application కూడా అర్ధ గంటనే ఇస్తున్నారు. సిమిలర్లీ మీ సి విజిల్ అంటే 100 మినిట్స్, కంప్లైంట్స్ అంటే 2 డేస్, అలా ప్రతిదానికి టైం అనేది చాలా లైక్ క్రిటికల్గా పెట్టారు. చాలా అంటే స్ట్రిక్ట్ గా పెట్టడం జరిగింది. సో మీరు దాంట్లో కూడా మీకు ఎలక్షన్ టైంలో వేరే వర్క్ ఏమి ఉండదు కాబట్టి అదర్ ఆపరేటర్స్ కూడా అవైలబుల్ ఉంటారు కాబట్టి మీరు you can keep them also. మీరు మీ ఆర్ఓ మా సెట్ ఆఫ్ అప్లికేషన్స్ ఇంకొక టీమ్ డీల్ చేస్తారు. సో మనకి ఫాలో అప్ కి అన్నిటికీ కూడా కరెక్ట్ గా ఉంటుంది. దీని వల్ల అది దాని వల్ల you have to update. Similarly permissions ఇలాంటివి కూడా లైక్ చాలా పొలిటికల్ పార్టీస్ వాళ్ళకు ఉన్నదే. సో ఆ టైంలో వాళ్ళకి కావాల్సిన పర్మిషన్స్ అవి ఇవి మనం లేట్ చేసాం అనుకోండి, సో అది కూడా అండ్ మనము అంటే డెలిబరేట్ గా లేట్ చేయడం ఒకటి, డెలిబరేట్ కాకపోయినా ఒక పార్టీది త్వరగా అయిపోయి ఒక పార్టీది లేట్ అయినప్పటికీ దాన్ని ఒక పొలిటికల్ కలర్ ఇచ్చే అవకాశం ఉంటుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.